మేము డ్రామాలు ఆడే వాళ్ళమైతే మరి ఈ ఐదేళ్ల నుంచి మీరేం పీకినారు, ఏం చేసినారు మీరంతా? ఈ ఐదేళ్ళు మీ గవర్నమెంట్ ఉంది కదా. ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చేయించినారు అందుకే వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మర్డర్ జరిగింది టీడీపీ హయాంలోనే, కానీ అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది. వాస్తవాలు బయటపడుకోకుండా అప్పుడే కదా మేము జాగ్రత్తగా పడాల్సింది. నిజమేంది అప్పుడే తేలిపోతే చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టరు కదా. అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది. ఆ రెండు మూడు నెలలే మాకు ఒక పెద్ద గండంలాగా తయారైపోయింది అనమాట. అన్ని కట్టుకథలు వాళ్ళకు అప్పుడు చెప్పినాం మేము, సిట్లో ఉండే వాళ్ళకు కట్టుకథలు తప్పించుకునేదానికి మేము అప్పుడు చెప్పినాం. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు భరోసా ఇస్తాము, మీకు సపోర్ట్గా నిలబడతాము అనేటోళ్ళే వైసీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, భారతీ దగ్గర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా వచ్చింది మాకు. అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు మా మమ్మల్ని కొ కొనాలనుకుంటున్నారు, ప్లస్ మాట వినుకోకుంటే మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తామనే ధీమాతో ఉండారు. నేను ఒకటి చెప్పినాడు, భరత్ యాదవ్ పేరు, అతను ఏమంటున్నాడంటే వైఎస్ సునీత గారి ఇంట్లో పనిచేసే ఒక బీబీ అనే వ్యక్తి మళ్ళీ మా ఇంట్లోకి వచ్చి పనిచే పనిచేసి వాళ్ళకు నాకు విషయాలు చేర చేరవేస్తుంది అని చెప్పి చెప్తాండ్రు. దీన్ని నేను సవాల్ పడుతున్నా ఒక్కొక్కనికి, అంటే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కాడ నుంచి కింద కార్యకర్త వరకు వైసీపీకి సంబంధించిన వానికి ప్రతి ఒక్కరికి చెప్తాండ. దీన్ని మీరు నిరూపిస్తే దీన్ని మీరు నిరూపిస్తే నేను నేనే తప్పు ఒప్పుకొని లోపలికి పోతా. నేను చెప్పింది అబద్ధమనైనా సరే ఒప్పుకుంటా. దీన్ని మీరు నిరూపించగలిగితే. ఒకవేళ నిరూపించపోలేకుంటే మీరు తప్పు ఒప్పుకొని అందరూ జైలు జైలుకు పోవాలా. ఇప్పుడు ఏదైతే మీరు చేస్తూ ఉండారో సాక్షి సాక్షి పేపర్లో వేసి ఈ విధంగా అంతా మిస్గైడ్ చేస్తూ ఉండారో, అసలు దాంట్లో సాక్షిలో వేసింది కూడా ప్రింట్ తప్పు. నాకు ఒక పక్క నన్ను ఒక పక్క నిలబెట్టి గొడ్డలేయడం నాకు కాదు వేయాల్సింది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక పక్క avinash reddy గారిని నిలబెట్టి వాళ్ళిద్దరి చేతికి గొడ్డలు ఇచ్చి మధ్యలో ఆ ఫ్రేమ్లో భారతిరెడ్డి గారిని, ఆ తర్వాత భాస్కర్ రెడ్డి గారిని, ఆ తర్వాత దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారిని టటాలను పెట్టాలా. అది ప్రింటే తప్పు, వాడు వేసేవాడు ఎట్ట వేసినాడో కూడా నాకు అర్థం కాలే. అంటే దీన్ని దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎట్లా ఏ విధంగా వీళ్ళు చెప్తా ఉండారో, ఏ విధంగా చేస్తూ ఉండారో అంటే ఇప్పుడు మర్చిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళే మతికి చేసుకొని చంపింది చంపింది మేమే, మీరు మతికి పెట్టుకొని ప్రజలందరూ ఓట్లు బాగా గుద్దండి అని చెప్పి వాళ్ళు ఒక హింట్ ఇస్తారనమాట. ఆ మెసేజ్ను మీరందరూ కూడా ప్రజలందరూ కూడా మతికి చేసుకొని వచ్చే ఎలక్షన్లో బుద్ధి చెప్పాలని కోరుకుంటాను. కానీ ఈరోజు కూడా చెప్తాండా, తప్పు చేసింది వాళ్ళే, దానికి ఎవ్వరు కూడా కారణం కాదు. కేవలం రాజకీయ ప్రోద్బలం కోసము, ఎంపీ టికెట్ కోసం జరిగిన హత్య అది, అంతే. అంతకు మించి అది ఏ దానికి జరిగినది కాదు. ఏదో భరత్ యాదవ్ అనేవాడు చెప్తా ఉన్నాడు నిన్న, షమీం వివేకానంద రెడ్డి గారి రెండో భార్య అయిన షమీం గారు ఈ విధంగా హత్య చేయించి ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవేళ వాళ్ళు హత్య చేయించాలని అనుకుంటే ఎప్పటి నుంచి వాళ్ళు సాహసంగా ఉండారు? పెళ్ళెందుకు చేసుకుంటారు? అటప్పుడు అటప్పుడు హత్య చేయించాల్సిన అవసరం ఉండింటే అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మసులుకోవాల్సిందిగా కోరుతాండ ప్రతి ఒక్కరిని కూడా.
కడప కడప జైల్లో మాట్లాడారు, దాన్ని మీరు ఏం చెప్తారు?
జైల్లో
కృష్ణారెడ్డి ఈ విధంగా మాట్లాడినాడు కదన్న, ముందు కృష్ణారెడ్డి అమ్ముడు పోయినాడు, ఫస్ట్ కృష్ణారెడ్డి అమ్ముడు పోయినాడు. ఇంకోటి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ సునీత గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ చేయిస్తే సిబిఐ సంస్థను, కోర్టును, న్యాయస్థానాన్ని ఎట్లా ఆశ్రయిస్తారు వాళ్ళు? అంటే వాళ్ళ మీదకి పోదు అది. వాళ్ళు నిజాలన్నీ బయటకు తీసేటప్పటికీ అంటే సంస్థను మెయింటైన్ సంస్థను మెయింటైన్ చేసే కెపాసిటీ, సిబిఐని మెయింటైన్ చేసే కెపాసిటీ, న్యాయస్థానాలను మెయింటైన్ చేసే కెపాసిటీ వాళ్ళకు ఉందా? ఎవరు ఉండేది ప్రభుత్వంలో? ఎవరు కేంద్రానికి పోయి కాళ్ళు మొక్కుతాండేది? ఇక్కడ ఎంక్వైరీ వీళ్ళ వాళ్ళని పిలిస్తే, అవినాష్ రెడ్డిని పిలిస్తే అప్పుడే ఫ్లైట్కి పోయి అక్కడ కూర్చొని కాళ్ళు పట్టుకోవడము, ముక్కోవడము అవన్నీ చేస్తూ ఉన్నారు. అది పూర్తిగా గుర్తించాలనేది కోరుతాండ.
ఈ కేసు మొత్తం క్లియర్ అయితే ఫస్ట్ శిక్ష పడేది మీకేగా, ఆ విషయం తెలుసా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది, తెలుసు నాకు, హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. ఎందుకంటే నేను చేసిన తప్పు దాన్ని ప్రాయశ్చితంగా పశ్చాత్తాపడి అప్రూవర్గా మారినా. ఎందుకు అప్రూవర్గా మారినా? నేను చేసిన తప్పు కాబట్టి. ఎందుకంటే నేను ఒకప్పుడు ఆయన దగ్గర నేను డ్రైవర్గా పనిచేసిన, ఆయన కూడు తిన్నా, ఆయన పెట్టిన రూపాయి రూపాయి నేను తీసుకున్నా. కానీ నేను వీళ్ళతో చేతులు కలపడం అది తప్పే, నేను కాదని చెప్పలే. డబ్బు కోసం నేను పోయి చేసిన తప్పే. తర్వాత త తప్పుని తెలుసుకొని పశ్చాత్తాపడి అప్రూవర్గా మారినా.
గొడ్డలు నీ చేతిలో పెట్టి ఫోటో పెడితే నా చేతిలో కాదు గొడ్డలు పెట్టాలి దాంట్లో, నువ్వే కదా నరికింది గొడ్డలతో.
ఓ గొడ్డలు పెట్టించిన వాళ్ళది పెట్టాలా? గొడ్డలు గొడ్డలు యూజ్ చేసిన వాళ్ళది కాదు. గొడ్డలు ఆ విధంగా గొడ్డలు తీసుకుపో అని చెప్పినది గొడ్డలు పెట్టించిన వాళ్ళది పెట్టాలా? అది ప్రింట్ తప్పే కదా, ఆ విధంగా తప్పే కదా, ప్రింట్ కూడా తప్పే అది. రేపైనా సరే సాక్షి వాళ్ళు ఈ విధంగా వేసినా కూడా దాని మీద యాక్షన్ తీసుకుంటాం మళ్ళా.
మీ